ఈరోజు 23-03-2025వ తేదీన జగద్గురు పీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు కీర్తిశేషులు A. నాగభూషణం దాక్షాయణి దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి Dr. A. హైమవతి గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. శ్రీ D. P. కృష్ణభూషణ్ గారు (బెంగళూరు) ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. కీర్తిశేషులు గుండు కనకారావు మరియు అప్పాయమ్మ దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి సుంకర సత్యవతి గారు ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే QR స్కానర్లకు కూడా పంపవచ్చు.
తోసుకోకండి అమ్మా, తోసుకోకండి.
రెండు లైన్లు రావద్దు.
రెండు లైన్లు రావద్దు, మీరు ఒక లైన్లో రండి. మీ అందరికీ ఉన్నాయి, మీరు రెండు లైన్లు రావద్దండి అమ్మా. రెండు లైన్లు వచ్చి ఇవ్వకండి అమ్మా.
ఏమన్నా తోసుకోకండి.
ఇప్పుడు ఇచ్చే, ఇచ్చే, ఇప్పుడు ఇచ్చేయండి.
ఒక లైనే రండి, ఒక లైనే రండి. అక్కడ ఉండడానికి ఇబ్బంది కదా.
వాచ్మెన్ ఇచ్చేయండి, ఇచ్చేయండి, పర్లేదు.
ఏమనుకోరు
అయ్యా అయ్యా, ఇంకోటి ఇవ్వండి. ఈసారి
ఒక లైన్ రండి సార్, ఒక లైన్ రండి.
జాగ్రత్త జాగ్రత్త. ఇది మీ అందరికీ చూస్తున్నారు.
ఒక్క లైనే రండి అమ్మా, రెండు లైన్ల మీదకి వచ్చి అందరికీ ఉన్నాయి టిఫిన్లు. ఎందుకు అంత గుంపులాగా ఇక్కడ? ఒక్క లైన్, ఒక్క లైన్, ఒక్క లైన్, ఒక్క లైన్, ఒకే లైన్.
రేకే కాబట్టి బతికిపోయి.
అందరికీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి.
ఫోన్ మాట్లాడితే రావద్దు అసలు ఇక్కడికి. ఫోన్ మాట్లాడుతుంటే ఇవ్వకండి. మైక్ ఇవ్వండి. ఎడతెత్తి ఫోన్ మాట్లాడుతుంటే కుడి చేతి ఇలా పట్టుకుంటాడు.